Hello friends, welcome back to DhanaSri BB Talks. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంట్లో చాలా దోసకాయలు ఉంటే సో దోసెత్తులు తీద్దామని దోసెత్తులు చేస్తున్నానండి. సో మీకు కూడా చూపిద్దాము దోసెత్తులు ఎలా తయారు చేసుకోవాలని అనేది నేను వీడియో చేశానండి. క్లియర్గా డీటెయిల్గా చెప్తానండి ఈ వీడియోలో. సో నాకు అసలు ముందుగా ఈ ఐడియా ఎలా వచ్చిందంటే ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ దోసకాయ పప్పులో చూపించాను కదా, నేను దోసకాయ కోసము పప్పు కోసము దోసకాయలు కట్ చేస్తూ ఉంటే వరుసగా 3 నుంచి 4 దోసకాయలు అనేది పాడైపోయాయి. ఆ రోజు నా ఫేస్ ఎక్స్ప్రెషన్ కూడా మీరు చూసుంటారు. సో ఆ దోసకాయలు అనేది నేను పక్కన పెట్టేశాను. ఈ పాతకాలంలో, పాతకాలం కాదండి, వెనకటి రోజుల్లో మా అమ్మమ్మ వాళ్ళు అలా అయితే దోసెత్తులు వేసి మంచిగా రోటి పచ్చడి చేసేవాళ్ళండి. ఎంత కమ్మగా ఉంటుందో, మా అమ్మ కూడా అలాగే చేసి పెట్టుకుంటుంది. సో మనం ఎందుకు చేయకూడదు, పచ్చళ్ళలోకి పనికొస్తాయి కదా అని నాకు ఆ రోజు ఐడియా వచ్చిందండి. ఆ రోజు చేదైన దోసకాయల్ని కొంచెం తీసాను అనమాట. అయితే ఇంకా మాది ఎలాగూ షాప్ కదా, చాలా దోసకాయలు ఉంటాయి ఇట్లా పాడైపోయినవి మెత్తవి అనేది. సో ఆ దోసకాయలన్నీ నేను పెట్టేశానండి. ఇవి ఒక 4 kgs 5 kgs ఉన్నాయి. ఇంకేం చేసామంటే నేను మా నాన్న కూర్చొని శుభ్రంగా దోసెత్తులు తీసేద్దామని, మెయిన్గా దోసెత్తుల కోసమే ఈ దోసకాయలన్నీ నేను గ్యాదర్ చేశానండి. సో మీకు కూడా చూపిద్దాము, యూజ్ అవుతుంది. ఈ దోసెత్తులు వేసి మంచిగా రోటి పచ్చళ్ళు చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో ఫ్రెండ్స్. చింతకాయ పచ్చళ్ళలో వెనకాల అయితే దోసెత్తులు లేనిది పచ్చడి చేసేవాళ్ళు కాదంట. ఇప్పుడైతే దోసెత్తులు లేక శనగిత్తులు వేస్తున్నారు. కానీ చింతకాయ పచ్చడి కానీ, గోంగూర పచ్చళ్ళలో కానీ, ఏ రోటి పచ్చళ్ళలో కానీ మంచిగా దోరగా వేపుకొని దోసెత్తులు వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. సో దోసెత్తులు తయారు చేసుకోవటం అనేది పెద్ద కష్టమే కాదండి, అదొక పెద్ద పని కూడా కాదు, చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. కొంచెం ఓపిక ఉంటే పని అయిపోతుంది. అంటే అన్ని దోసకాయలు ముందుగా కట్ చేసి పెట్టేసుకొని ఒక చిన్న గిన్నెలో ఏం చేశాను, దోసెత్తులు అన్నిటినీ ఇవేంటంటే ఫ్రెండ్స్ బాగా మెత్తబడితే ఊరికనే వచ్చేస్తాయి అనమాట. కండ కాకుండా కొంచెం గట్టిగా ఉంటే కండతో పాటు వస్తాయి, కడుక్కునేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా నేను పాడైపోయిన దోసకాయల్ని కొంచెం మెత్తబడే వరకు అలాగే ఉంచాను. అన్నీ తీసేసా ఫ్రెండ్స్. తీసేసి మేము గిన్నెలో వేసుకున్నాం అనమాట. ఇలా చూడండి, ఇలా వచ్చేసింది అనమాట. ఇలా తీసుకున్న దోసకాయ ఇత్తుల్ని ఈ గిన్నెని కదలకుండా మూత పెట్టేసి ఒక 3 డేస్ అలాగే ఉంచేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు తీసుకున్నాం అనుకోండి, ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు అలా కదిలించకుండా ఉంచేసుకోండి. 3 రోజులు ఉన్న తర్వాత నాలుగో రోజు ఏం చేస్తారంటే, నాలుగో రోజుకి ఇలా అవుతాయన్నమాట. సో ఈ దోసెత్తులు ఇలా అయిపోతాయి నాలుగో రోజుకి. ఇంకా ఎక్కువ ఉన్నా కానీ లోపల కుళ్ళిపోతాయంట, మా నాన్న చెప్పాడు, నాకు తెలీదు. సో ఒక 3 to 4 days ఉంచేసుకొని నెక్స్ట్ ఫిఫ్త్ డేనో ఫోర్త్ డేనో ఇలా శుభ్రంగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. కలిపేసుకుంటే ఆ రసం అంతా పోయి దోసెత్తులు అనేది వేరైపోతుంది, మంచిగా వచ్చేస్తాయి. ఇలా అనుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకోవటమే ఫ్రెండ్స్, అంతే. చూసారా ఎంత సింపులో. ఇక్కడ ఏంటంటే నా దగ్గర జల్లెడ ఉంటే నేను జల్లెడలో వేసేసి ఇలా అనేస్తున్నాను అనమాట. రసం అంతా పోయింది, దోసెత్తులంతా సపరేట్ అయిపోయింది అనమాట. చూసారా ఎంత సింపుల్ ఈజీనో. కానీ ఫ్రెండ్స్ అంత ఈజీగా కొంచెమే అవుతాయి ఫ్రెండ్స్. 5 kgs of దోసకాయలు తీసుకుంటే ఒక 100 గ్రామ్స్ కూడా అవ్వడం చాలా కష్టం అనమాట.
అన్ని దోసకాయలు ఒకటేసారి మన దగ్గర ఉండవు కదా, మాదంటే షాప్ అనుకోండి, నేను గ్యాదర్ చేసుకొని తీసుకున్నాను. బట్ మన దగ్గర ఒక కాయ ఉన్నా, 2 కాయలున్నా, 3 కాయలున్నా అలా తీసి పెట్టుకొని చేసేసుకోండి. ట్యాప్కి ఒకసారి కొంచెం కొంచెం చేసుకుంటే అవే మరిన్ని అవుతాయి కదా. ఒకటేసారి మనం మరిన్ని చేసుకోవాలని ఏం లేదు కదండి. ఇక్కడ ఏం చేశానంటే ఇంకా నేను జల్లెడలో వేసి శుభ్రంగా కడుగుతున్నాను ఫ్రెండ్స్. మంచిగా కడిగితే ఆ స్మెల్ ఏం లేకుండా బాగా పోతుంది అనమాట. తీసుకునేటప్పుడే ఎలాంటి అదేంటి పీచు అట్లా ఏం లేకుండా వేసేసుకోండి. ఇలా వేసి నేను చాలాసార్లు కడిగేసాను అనమాట వాటర్ పోసి. ఇలా మంచిగా కడిగేసుకున్న తర్వాత ఎండబెట్టుకుంటే దోసెత్తులు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అది పెద్ద కష్టమేం కాదు. మీకు కూడా ఇళ్ళల్లో చాలా అలా ఉండకపోయినా ఎప్పుడన్నా చేదైపోయిన దోసకాయలు ఉంటాయి, పాడైపోయిన దోసకాయలు ఉంటాయి. ఒక్కటి ఉన్నా కానీ తీసుకొని అట్లా పక్కన పెట్టేసుకోండి. అలా ఎండలో పెట్టేసుకున్నారనుకోండి, ఒక వారంలో ఒకటి తీసుకున్నా కానీ ఏమవుతుంది చెప్పండి. అలా శుభ్రంగా కడిగేసుకున్నాక ఏంటంటే ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఒక డబ్బాలో పోసి కడిగేసుకున్నా. ఏంటంటే ఇక్కడ తాలు విత్తనాలు, I means dummy విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు అనేది పైకి తేలితే వాటిని అన్నిటిని మళ్ళీ ఈ జల్లెడలో వేసేసుకున్నాను అనమాట. ఇలా వేసేసుకొని రెండింటిని కడుక్కున్నాను. కడుక్కున్నాక చూసారా ఎలా ఉన్నాయో. ఇది ఫ్రెండ్స్, ఇటు పక్కేమో తాలు విత్తనాలు, ఇవేమో మంచి విత్తనాలు అనమాట. సో ఇలా కడుక్కున్న తర్వాత మంచిగా ఎండలో ఇలా ఆరబెట్టేసుకోవటమే ఫ్రెండ్స్, అంతే. చాలా సింపుల్ అండ్ ఈజీ ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ నేను ఆరబెట్టేసుకొని పైన కాపలా ఉన్నాను అనమాట. ఆరిన తర్వాత చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. నుంచి తయారు చేస్తున్నాను. ఇలా రెడీ చేసి మీకు కూడా యూజ్ అవుతుంది, మీరు కూడా తీసుకుంటారని మీకైతే వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో దోసెత్తులు. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏదన్నా పచ్చళ్ళలో వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఇవి ఒక దోసకాయ 2 దోసకాయలతో అయింది కాదు ఫ్రెండ్స్, చెప్పాను కదా. ఫర్ ఎగ్జాంపుల్ 5 kgs of దోసకాయలు తీస్తే ఒక 100 గ్రామ్స్ దోసెత్తులు వస్తాయి అంతే. సో ఈ దోసెత్తులు తీసిన తర్వాత నేను ఏం చేశానంటే ఎంచక్కా చింత చిగురు వేసి రోటి పచ్చడి చేశాను ఫ్రెండ్స్. ఈ చింత చిగురుకి కావాల్సినవి చింత చిగురు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, కొంచెం ధనియాలు, జీలకర్ర. దోసెత్తులు రెడీ చేసుకున్నా కదా, దోసెత్తులు వేసి పచ్చడి చేసుకోకపోతే ఎలా చెప్పండి. శుభ్రంగా దోసెత్తులు కూడా తీసుకున్నాను, కరివేపాకు కూడా తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని రోటి పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందో. అది కాక చింత చిగురు అనేది మంచిగా వస్తుంది కదండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇక్కడైతే నాకు ఈ మిర్చి అనేది చాలా స్పైసీ ఉన్నాయి. మంచిగా స్పైసీ ఉంటే ఇక్కడ 10 మిరపకాయలే తీసుకోండి. 10 మిరపకాయలకి మీరు ఖచ్చితంగా ఒక 100 to 150 grams చింత చిగురు తీసుకోండి. ఒక 2 బాగా స్పైసీ ఉన్నాయనుకోండి ఫ్రెండ్స్, 10 మిరపకాయలకి మినిమం ఒక 200 గ్రామ్స్ చింత చిగురు అయినా పడుతుంది లేతది. అదే ముదురుది అనుకోండి 100 గ్రాములు ఈజీగా సరిపోతాయి. ఇక్కడ చూసారా, నేను కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మిర్చిని కూడా వేపేసుకున్నాను, కొంచెం ధనియాలు వేసేసుకున్నాను. అవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా దోరగా వేపుకున్న తర్వాత నేను జీలకర్ర కూడా వేసేసాను. ఇంకొంచెం కొద్దిగా ఆగి కరివేపాకు, పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని వేపుకున్నాను. వేపుకున్న తర్వాత ఇంకా దోసెత్తులు ఉన్నాయి కదా, దోసెత్తులు వేపుకుంటుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా ఫ్రెండ్స్. ఇలా ఇవన్నీ పక్కకు తీసేసుకొని ఇంకా దోసెత్తులు కూడా వేసి వేపుకోవటమే అనమాట. దోసెత్తులు అయితే మంచిగా వేపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా కానీ అవి చిట చిట పక్కకి చిందిపోతాయి. చూడండి ఎలా పక్కకి చిందిపోతున్నాయో. మంచిగా కలర్ వచ్చే వరకు దోసెత్తులు అనేది వేపేసుకోండి ఫ్రెండ్స్. దోసెత్తులు వేసుకొని రోటి పచ్చడి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీ దగ్గర దోసెత్తులు లేకపోతే ఇలా రెడీ చేసుకోండి. ఇంట్లోనే సింపుల్గా ఈజీగా రోటి పచ్చళ్ళలో మీరు వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చిటిపట ఉంటాయన్నమాట, జాగ్రత్తగా వేపుకోండి. ఇదిగోండి ఇంత మంచిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు చింత చిగురు, ఇదైతే నాకు 100 గ్రామ్స్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం పడుతుంది. ముదురాకైతే 100 గ్రామ్స్ సరిపోతుంది, లేతాకైతే కొంచెం పడుతుంది అనమాట పులుపుకు తగ్గట్టు. కొంచెం మంచిగా అలా కళాయిలో, వేడి కళాయిలో వేయగానే ఊరికనే ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయిన తర్వాత మీరు ఏం వేయాల్సిన అవసరం లేదు, ఊరికనే ఆకు అనేది వడబడిపోతుంది. ఇన్ కేస్ పచ్చడి మీకు ఒక 1 వీక్ వరకు నిలవ ఉండాలి అనుకున్నారనుకోండి, కొంచెం నూనె, కొంచెం వాటర్ వేసుకొని, ఒక చుక్క వాటర్ వేసుకొని ఉడికించుకోండి. ఎందుకంటే మనం పచ్చడి నూరుకున్నాక కొంచెం వాటర్ వేసుకుంటాం కదా, ఈ చింత చిగురు ఉడికించిన వాటరే వేసుకుంటే బాగా కొంచెం పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అనమాట. సో నేనేం చేశాను, వాటర్ వేసి ఉడికించేసాను. అది కాకుండా ఇంకా మీకు కొంచెం పచ్చడి నిల్వ ఉండాలి అనుకోండి, ఒక చుక్క వాటర్ వేసుకొని ఉడికిన తర్వాత కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా అవసరం లేదు అనుకుంటే కొంచెం వాటర్లో ఉడికించేసుకొని దించేసుకోండి ఫ్రెండ్స్. ఎంత కొద్దిగే కదా మనం నూరుకునేది, అంత ఎక్కువ నిల్వ కూడా ఉండదు, ఎమ్మటే అయిపోతుందని నేను ఏం చేశానంటే కొంచెం ఎక్కువ వాటరు పచ్చళ్ళకు కూడా కావాలి కదా, దానికి తగినట్టు వాటర్ తీసేసుకొని మంచిగా ఇలా ఉడికిచ్చేసుకున్నాను. ఉడికిచ్చేసుకొని దించుకున్న తర్వాత మంచిగా పచ్చడి నూరేసుకోవటమే ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఈజీ అనమాట. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి దోసెత్తులు వేసుకొని చింతకాయ పచ్చడి, చింత చిగురు పచ్చడి, ఎండు గోంగూర పచ్చడి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను అన్నీ వేసేసుకొని మంచిగా దంచుకున్నాను అనమాట.
మిరకాయలు వేసేసుకొని దంచుకున్న తర్వాత మంచిగా చింత చిగురు వేసేసుకుంటాము. చింత చిగురు వేసి దంచుకున్న తర్వాత కొంచెం ఎల్లిపాయలు, కొంచెం ఉల్లిగడ్డ వేస్తాం ఫ్రెండ్స్. అంతే సింపుల్. వేడి వేడి అన్నంలో తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి అనేది అన్నంలోకైనా బాగుంటుంది, రాగి సంగటిలోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేసేయండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కొంచెమైనా యూజ్ అవుతున్నాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అయితే ఖచ్చితంగా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే ఖచ్చితంగా మన సబ్స్క్రైబ్ పక్కన గంట బెల్ అనేది ఉంటుంది, దాన్ని అయితే ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది friends. Thank you friends, thank you for watching this video. చూసేసేయండి ఎమ్మీ ఎమ్మీగా దోసకాయ దోసెత్తులు వేసుకొని Chinthachiguru pachadi, దోసెత్తులు ఎలా తయారు చేయాలో కూడా మేము క్లియర్గా చెప్పాను అనమాట ఇక్కడ. సో ఇలాంటి మరెన్నో విలేజ్ స్టైల్ వంటల కోసం, మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం ఖచ్చితంగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. వెంటనే ఈ వీడియోని లైక్ చేసేసి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. మీరు కూడా ఖచ్చితంగా Chinthachiguru pachadi తయారు చేసేసుకోండి అండ్ దోసెత్తులు కూడా ఇంట్లో సింపుల్గా ఈజీగా రెడీ చేసేసుకోండి. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్.